చెప్పారు. సినిమాలతో తప్ప నేను 4 ఏళ్లుగా ఏమీ ఇవ్వలేదని చెప్పుకొచ్చారు. కానీ తనను కట్టబట్టలతో ఇంట్లో నుంచి గెంటేస్తే మాత్రం తనకోసం అభిమానులు 20 కార్లతో వచ్చి సేఫ్గా తీసుకెళ్లారని, వారి రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిదని మనోజ్ భావోద్వేగమయ్యారు. తండ్రి మోహన్ బాబు గురించి మాట్లాడుతూ భైరవం ఈవెంట్లోనే మంచు మనోజ్ మరోసారి తన ఫ్యామిలీ గొడవలపై మాట్లాడారు. ఈ సందర్భంలో తన తండ్రి మోహన్ బాబు గురించి ఇలా మాట్లాడారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తన తండ్రి మంచు మోహన్ బాబే అని, ఈ కట్టె కాలే వరకు తను మంచు మోహన్ బాబు కొట్టుకునేనని, దాన్ని ఎవరూ మార్చలేరని భావోద్వేగమవుతూ చెప్పారు. వేదికపైనే మంచు మనోజ్ కన్నీళ్లు పెట్టుకోవడం అందరి దృష్టిని మళ్లించింది. Please like, share and subscribe. పూర్తి వార్తలు కోసం కింద ఉన్న లింక్ని ప్రెస్ చేసి వినండి.